హలో, ఏమైంది కిట్టుని బిలో?
సరే సరే, అయ్యో అస్సలు పోలే కదా. అది నువ్వు అక్కడ నాకు కనిపించాడు బండి అస్సలు.
అదే అడిగా live starting.
That's unexpected.
Hi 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 everyone. ఒక్క సెకండ్ లైట్ వచ్చేస్తుంది. నెట్ అయితే ఉంది, just light problem. Just give me two minutes అండి. ఏసీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఈ లైట్ ఒక్కటే పోయింది అంతే. సడన్గా పోయింది. లైవ్ ఇలా స్టార్ట్ అయింది, పోయింది. హాయ్ వినయ్ యాదవ్ గారు, హాయ్ శాంతి గారు, హాయ్ పుష్ప గారు,
ఒకసారి అయితే ఫోకస్ లైట్ పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మేనేజ్ చేయమని వస్తుంది.
Hi hello. Collections అయితే సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి ఈరోజు, don't miss out అండి. అండ్ నేను పెట్టుకుంది ఇది బ్లాక్ డైమండ్స్ నెక్ పీస్ అనమాట. ఇది ఈరోజు సేల్లో ఇస్తున్నాను. అండ్ కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ కూడా తీసి పెట్టాను. వన్ బై వన్ అన్ని ప్రోడక్ట్స్ అయితే చూపిస్తాను. ఇంట్రెస్టెడ్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే తెలుసు కదా, స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి మీరు మీ Orders అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. హాయ్ అండి బసవరాజు గారు.
ఇట్లా సైన్స్కి ఒక రెండు నిమిషాలు.
గుస్తాయించి చూస్తే నేను లైవ్ స్టార్ట్ చేసే ముందే అడిగా, నాకు కరెంట్ ప్రాబ్లం రావద్దు అని. హాయ్ అండి సరోజన గారు.
అన్నా, నువ్వు స్టాప్ చేయాల్సి వస్తుంది. కింద ట్రిప్ అయిందంట.
ఎందుకు
ఏం చేయలేం కదా.
సారీ అండి, there some current problem అనమాట. సో నేను మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో I'll be back to live అనమాట, ఓకేనా? ఒక్క five to ten minutes current trip అయింది ఇంట్లో ఒక చిన్న ఎలక్ట్రీషియన్ వర్క్. సో ఒక్క టెన్ మినిట్స్లో will be back to live, ఓకేనా? హాయ్ అండి దేవి గారు. Just give me five to ten minutes అండి. నేను మళ్ళీ ప్రతి గ్రూప్లో కూడా మీకు లింక్స్ అనేవి షేర్ చేస్తాను లైవ్వి, ఓకేనా? Don't worry, just give us ten minutes time. నేను మళ్ళీ వస్తాను. I will start the live again, ఓకేనా? సారీ ఫర్ the disturbance అండి, రియల్లీ వెరీ సారీ.